సార్ మీకు ఇంకేం కావాలి సార్?
malladugu.
ఏం కావాలి సార్?
malladugu.
మళ్ళీ అడుగుతున్నాను కదా సార్, చెప్పండి సార్.
మేము malladugu అని యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చాం. మీ పేరు?
చందుపురిచ.
చందు.
పవన్. నరేష్. చిన్న. చిన్న.
చిన్నోడా.
ఓకే సరే, మీకు ఇప్పుడైతే కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, దానికైతే ఆన్సర్ చెప్పాలి. పగలు కూడా కనబడే నైట్ ఏమిటి?
ఈడు తెలిసాము, ఈడు తెలిసాము, మీరే చెప్పలేము.
ట్రై చేయండి బ్రో, ఏదో ఒకటి.
ఈ పనుల్లో కనిపించలేదు.
క్లూ కూడా ఇచ్చిన ముందు ఒక పదం ఉంటుంది.
90 90 90 90.
నేను తాగుదాం, మందు తాగుదాం, ఊగుదాం, కలిసి
90 కాదు, నైట్. అందులోనే ఉంది, జస్ట్ ముందు ఒక పదం వస్తుంది అంతే. నైట్, నైట్ అనే పదం ముందు ఒక అక్షరం వస్తుంది అంతే.
ఫస్ట్ నైట్, ఫస్ట్ నైట్ కదా, ఫస్ట్ నైట్, ఫస్ట్ నైట్ కదా.
ఎప్పుడు అవేనా ఆంజనేయులు?
మావాడు కొంచెము అలవాట్లో పొరపాటు అది, అలవాట్లో పొరపాటు అది.
అంటే మనోడికి డే టైమ్ లో బాగా
అలవాటు అది, అలవాటు అది.
ఆటగాడు, ఆటగాడు, పెద్ద ఆటగాడు.
ఆటగాడే.
సరే బ్రో, ఆన్సర్ నేను చెప్తా. గ్రనైట్ అనమాట. గ్రనైట్ తెలుసు కదా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. వేలికి పెట్టుకునే రింగ్ ఏమిటి?
వేలికి పెట్టుకున్న రింగ్?
వేలికి పెట్టుకోలేని రింగ్ అనమాట.
వేలికి పెట్టుకునే రింగ్.
పెట్టుకోలేని,
పెట్టుకోలేని రింగ్.
వేలికి పెట్టుకోలేని రింగ్ ఏమిటి?
ఎంత చెప్పినా రాదు కానీ అక్కడ ఒక అమ్మాయి ఉంది బాయ్, వాళ్ళకి పిలు. అక్కడ ఒక అమ్మాయి ఉంది బాయ్, వాళ్ళకి పిలు.
ఇంజనీరింగ్, ఇంజనీరింగ్.
రింగ్ అంటే
ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో. సరే చెప్తా, ఫైరింగ్ అనమాట.
ఓకే ఓకే,
నేను చెప్పినాగా గేమ్స్ ఆడతారుగా. నెక్స్ట్ క్వశ్చన్, అందరూ భయపడే బడేమిటి?
అందరూ భయపడే బడా? స్కూల్ బడా?
స్కూల్ బడ అంటే అందరూ భయపడే బడేమిటి?
మా వాళ్ళు
ఇప్పుడు మధ్య మధ్యన ఏ మూవీస్ వచ్చినాయి త్వరగా చెప్పు.
అప్పుడు అవి చూస్తారు. అవే అవే. ఒక అక్క వస్తది, ఒక అన్న వస్తారు, ఇద్దరు ఇంకా స్టార్ట్. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చూస్తారు.
గాల్లో దడ దడ దడ, గాల్లో దడ దడ దడ.
ఫైరింగ్, ఇది ఫైరింగ్.
ట్రై చేయండి. చెప్పనా నేనే ఆన్సర్?
చెప్పండి.
చేతబడి.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
చెప్పిన ఒడిశా సైడ్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. గుడ్డు పెట్టలేని కోడి ఏమిటి?
గుడ్డు పెట్టలేని కోడి.
కోడి, కోడి.
గుడ్డు పెట్టలేని కోడి ఇదన్నా?
ఏది?
మగ కోడి, మగ కోడి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అది కోడి కాదు, పులుసు అది.
ఓ సార్,
ట్రై ఆన్సర్ నీకు తెలుసు. ఇదే క్లూ ఏమన్నా? క్లూ ఏమన్నా?
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు.
క్లూ తింటారు, దాన్ని తింటారు. మీకు తెలుసు. ఆన్సర్ చెప్తే మళ్ళీ ఇదేనా అంటారు.
అదే మా వాళ్ళ బుద్ధి అంతా మరి ఏం చేస్తాం చెప్పు. మా వాళ్ళ బుద్ధి అంతా మరి ఏం చేస్తాం చెప్పు.
రావాలి లోపల నుంచి, లోపల నుంచి లోపల నుంచి.
లోపల నుంచి తీస్తా, లోపల నుంచి తీస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే నేనే చెప్తా దీనికి కూడా ఆన్సర్.
చెప్పు.
పకోడి. డబ్బులు ఉండని బ్యాంక్ ఏమిటి?
పర్సా? బ్యాంకా? డబ్బులు లేని బ్యాంకా?
అంతే.
డబ్బులు లేని బ్యాంక్.
బ్యాంక్ అనే పదం వస్తుంది, ఇది కూడా సేమ్.
సేమ్.
బ్యాంకాకా? కాదు.
ఆటగాడు మామూలు ఆటగాడు కాదు.
బ్యాంకాక్ అంటే ఆయన.
మావాడే అది కూడా టాలెంట్.
టాలెంట్ మామూలు ఆటగాళ్ళు కదా అందరు. ఇంత టైమా?
ఇంత టైం అంటే తెలియదు కాబట్టి ఇంత టైం.
ఇదిగో, ఆ పోరాడు కూడా చెప్పేదాడు పొరపాటున అడిగితే.
చిన్నడా పిలువు అడుగు.
దా.
తర్వాత.
ఒక్కడే
ఒక్కడే ఒక్కడే. అరే మీరు ఏ పులేరేమి ఇచ్చేమి ఇక్కడ.
అరే చెప్పిన ఇగో భయ్యా, ఇంకి నాకు కొంత మీరు చెప్తారంటే నేను చాక్లెట్ ఇస్తాను, ఐస్ క్రీమ్ కొనిస్తారా?
చేపిస్తాం.
వచ్చాను అడుగుతా, ఆన్సర్ చెప్పకపోతే మన పరుగు పోతుంది.
సబ్స్క్రైబ్ మళ్ళీ మీరే చెప్పాలి.
చాక్లెట్ చాక్లెట్
డబ్బులు లేని బ్యాంక్ ఏమిటి?
ఏమో తెలియదు, ఏమో తెలియదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అరే పెద్ద మోడల్ లో ఉన్నావురా.
Blood bank, blood bank.
Right answer. Same అట్లాంటికి వచ్చిన ఇంకోటి అడుగుతా. వేసుకోలేని గొడుగు ఏమిటి?
వేసుకోలేని గొడుగు.
గొడుగు
ఏదో తేడాగా ఉందంటే.
వేసుకోలేవు, ఆ గొడుగు వేసుకోలేవు. వేసుకోలేని గొడుగు.
ఏదైనా పుట్టగొడుగు చిన్న.
ఆ,
వెరీ గుడ్.
ఏంట్రా? ఆగు, ఆగు.
పుట్టగొడుగు, పుట్టగొడుగు,
పుట్టగొడుగు మనమే ఆన్సర్. పుట్టగొడుగు.
Malladugu ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పు.
Malladugu ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా తెలుగు రాదు ఏమనుకోవద్దు, గలీజ్.
సార్ మీకు ఇంకేం కావాలి సార్? Malladugu. ఏం కావాలి సార్? Malladugu. మళ్ళీ అడుగుతున్నాను కదా సార్, చెప్పండి సార్.